కఠినమైన గరుకైన మన హృదయాన్ని నీళ్లతో తడిపి దున్నుతాడు దేవుడు. మన హృదయం దున్నబడినప్పుడు, అది నలిగినప్పుడు, ఆ యొక్క హృదయము విరిగినప్పుడు, విరిగిన హృదయంలో విత్తనం వేయబడితే మొలుస్తుంది. విరగకపోతే దాంట్లో విత్తనం వేయలేము. కిందున్న భూమిని నాగలితో దున్నినప్పుడు అదంతా విరిగిపోతుంది, తెప్పలు తెప్పలుగా ఉన్నదంతా. మనము భూమికి వరకు నీళ్ళు కావాలనుకుంటాం. నీళ్ళు కావాలంటే ఆకాశంలో ఉన్న మేఘాలు విరగకపోతే వర్షం పడదు. మేఘం విరిగితే వర్షం పడుతుంది. ప్రతిదానికి దేవుడు ఒక పద్ధతిని నియమించాడు. ఫలింపు కావాలి అంటే ముందు కష్టం ఉంది.